నమస్కారం కి స్వాగతం తొస్సిపుడిలో అంగరంగ వైభవంగా హనుమత్ జన్మదిన వేడుకలు తొస్సిపుడి బిక్కవోలు మండలం తొస్సిపుడి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవాలయంలో హనుమత్ జయంతి ఉత్సవాలు అంబరానంటాయి తెల్లవారుజాము నుంచే స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు అందులో భాగంగా తమలపాకుల పూజ మరియు సింధూరం పూజ స్వామివారికి భక్తులంతా చేయడం జరిగింది అనంతరం గీతాయాగాన్ని నిర్వహించడం జరిగింది భక్తులు అశేష సంఖ్యలో గీతాయాగం చుట్టూ ప్రదక్షిణలు చేసి క్రతువులో పాల్గొన్నారు అనంతరం జయంతి వేడుకలకు విచ్చేసిన భక్తులకు పెద్ద ఎత్తున అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది అందుకేనా అన్నం తినకుండా ఆడుకోవాలి రోజు రోజు అలవే కొడుతురు చదువుకోవాలి ఎవరు ప్రజలు ఏం చేస్తున్నామని నైట్ వచ్చినా వారు సెకండ్ రెండు సేవలు చేతులు పడుకోవడానికి డబ్బులు ఏర్పాటు చేయండి కావాలి ప్రతి ఒక్కరు గమనించి ఏ వాళ్ళు వృధా చేయకుండా చూడాలని పెడుతున్నాం ఇంత గారు స్వామివారు ఈ అందరూ మనకి కోరుతున్నాం అంత సింపుల్ చాలా चार चार ही मन में कर रहे हैं चालू कर दो चार चार पर तो चल ले आईना मार देगा लेकिन आउने सुन तेरे मरम दे मार दे